Hello friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఉదయం 7 గంటల నుండి అయితే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్నవారి ఇళ్ళకైతే ఇవైతే పంపిణీ అయితే చేయబోతున్నారు. అయితే ఏమేమి పంపిణీ చేయబోతున్నారు ఏంటనేది మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు ఉన్నటువంటి ప్రతి ఒక్కరి ఇళ్లకు అధికారులు అయితే వస్తారండి. అధికారులు వచ్చిన తర్వాత తప్పనిసరిగా మీరు ఈ ఒక్కటి అనేది చూపించాలి. సో ఈ ఒక్కటి అనేది చూపిస్తేనే మీకైతే ఈ ఒక్కటి అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. అయితే ఏ ఒక్కటి చూపించాలి ఏంటని చూసుకున్నట్లయితే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఇప్పుడు ఏదైతే మన దగ్గర పాత రేషన్ కార్డులు ఉన్నాయో, అంటే మనకు జగన్ గారి ప్రభుత్వంలో మనకి ఏంటంటే రేషన్ కార్డులు ఇచ్చారు కదా, సో ఆ రేషన్ కార్డులు ఏవైతే ఉన్నాయో ఆ రేషన్ కార్డులకు బదులుగా మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు కొత్త రేషన్ కార్డులు అనేది రూపొందించి ప్రతి ఒక్క రేషన్ కార్డుదారుడికి ఈ కార్డులు అనేది వారి ఇంటికి అందజేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుంది. అయితే ఇప్పుడు మనకి ఇచ్చేటటువంటి రేషన్ కార్డులు ఏ విధంగా ఉంటాయంటే, మన యొక్క బ్యాంక్ ఏటీఎం కార్డు ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఈ కార్డు అనేది ఉంటుందండి. సో దాంట్లో మనకు క్యూఆర్ కోడ్ అనేది ఉంటుంది. ఆ క్యూఆర్ కోడ్ అనేది మీకు స్కాన్ చేస్తే మీకు ఇక్కడ నుండి రేషన్ అయితే వేస్తారు. ఒకవేళ మీరు 6 నెలలకు సంబంధించినటువంటి రేషన్ తీసుకోకపోయినా కానీ మీకు 6 నెలలకు రేషన్ సంబంధించినటువంటి రేషన్ ఏదైతే ఉందో సో మీరు ఎక్కడ కూడా తీసుకునే విధంగా అయితే ఈ కార్డు అనేది ఉపయోగపడుతుంది. అలాగే మనకు రేషన్ కార్డులకు సంబంధించి మనకేంటంటే తప్పనిసరిగా ఏంటంటే అధికారులు వచ్చిన తర్వాత తప్పనిసరిగా మీరు ఈ ఏదైతే పాత కార్డు ఉందో ఆ పాత కార్డు అనేది చూపిస్తే కనుక మీకు కొత్త కార్డు అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. అయితే ఈ కొత్త కార్డులు అనేవి మనకు అనగా మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు అన్ని జిల్లాలకు ఒకేసారి కాకుండా మనకు 4 దశల్లో ఈ కార్డుల పంపిణీ అనేది ఉంటుంది. సో మనకు మొదటి దశలో కొన్ని జిల్లాలకు, మరొక రెండో దశలో అయితే మనకు కొన్ని జిల్లాలకు, మూడో దశలో కొన్ని జిల్లాలకు, నాలుగో దశలో కొన్ని జిల్లాలకు అయితే పంపిణీ అయితే చేస్తారు. అయితే మనకు మొదటి దశలో అంటే మనకు ఆగస్టు 25 అనగా ఈ రోజు నుండి మనకు 1వ తేదీ వరకు అయితే మనకు కొన్ని జిల్లాలకు, మళ్ళీ మనకు 1 నుండి మళ్ళీ 6వ తేదీ వరకు మనకు మరో కొన్ని జిల్లాలకు ఈ విధంగా పంపిణీ అనేది చేయడం అయితే జరుగుతుందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.